రెండు, ఈయన విషయానికి మాట్లాడుకుంటే ఈవిడకి ఆల్రెడీ కొన్ని ఎవిడెన్స్‌లు దొరికినాయి అంటుంది.
ఎస్.
మరి మహిళ కూడా అలాగే డెసిషన్ తీసుకోవాలి కదండీ! నువ్వెంత అని వదిలిపడేయాలి కదా! అంటే 80% మహిళలు సర్దుకుంటారు. ఒకటి పెళ్ళయింది. 2 రిలేటివ్స్, 3 పిల్లల్ని బాగా చూసుకుంటున్నాడు. ఈవిడ ఇప్పటికిప్పుడు పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి ఎంబీబీఎస్‌లో ఇంకొకటో చేయించలేరు. తను ఆల్రెడీ ఇంకా స్టడీస్‌లోనే కంటిన్యూ చేసుకుంటుంది. అదృష్టం ఏంటంటే తన కెరియర్ డెవలప్ చేసుకోవడానికి 100% ట్రై చేస్తుంది. ఫస్ట్ ఇట్లాంటి డిస్ప్యూట్స్ ఉన్న కేసుల్లో ఒక మహిళ చేయాల్సిన పని అదే. సో, ఆ ప్రొసీడింగ్స్‌లో ఆవిడ 100% ఎఫెక్టబుల్‌గా వెళ్తున్నట్టే లెక్క. అలా వెళ్ళినా సక్సెస్ అయిపోవడానికి అన్ని సందర్భాల్లో కుదరదు. ఎందుకంటే మానసికమైన హెరాస్మెంట్ చాలా ఎక్కువ ఉంది ఈవిడ దగ్గర.
అవును.
సో, ఆ హెరాస్మెంట్ పడలేక అప్పటికి కాన్సంట్రేట్ చేస్తూ 4 మార్కులో డీఎస్సీ పోయింది గానీ, లేకపోతే అది వచ్చుంటే ఈ రోజున కాలుతో ఒక్క తన్ను తన్ని అవతల జరగాల్సిన పనిష్మెంట్ అతనికి జరిగేది. ఈవిడకి ఒక జాబ్ వచ్చిందంటే అతనికి కరెక్ట్ పనిష్మెంట్ పడినట్టే లెక్క.
ఎస్.
అది రాకుండా ఉండడానికి ఎన్ని చేయాలో అన్ని రకాలుగా మానసికంగా చేస్తున్నారు. ఈవిడ చెప్పేది ఎవ్వడు నమ్మరు. ఎందుకంటే ఒక మనిషో, ఒక చుట్టమో, ఓ పక్కింటోళ్ళు ఎవరైనా గాని అయ్యో పాపం అని ఎప్పుడంటారంటే ఈ శారీరకంగా హింసలు కనిపించినప్పుడు.
అవును.
ఆళ్ళు కూడా వింటున్నప్పుడు. రోజు వీళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని తన్నేసుకొని రోడ్ల మీదకొస్తే అదొక entertainment. అప్పుడు చాలా సానుభూతి బయటకొచ్చేస్తది మనిషిలో నుంచి. అయ్యయ్యో! ఈవిడ్ని కాపాడేయాలి అన్న ఒక ఉద్దేశంతోటి.
ఎస్.
ఇక్కడ ఆ సీన్ లేదు. ఈవిడకి జరుగుతున్నది మానసికమైన హింస. ఆ హింస ఎవడికైనా చెప్పినా పట్టించుకోరు. పిల్లలకి ఆల్రెడీ అన్నీ జరగాల్సినవి ప్రాపర్‌గా జరిగిపోతున్నాయి. ఎంత కాదనుకున్నా వాళ్ళ స్వార్థంలో వాళ్ళుంటారు. ఎందుకంటే అమ్మా, నాన్న కలిసి ఉండడం అనేది వాళ్ళ హక్కు. ఇక ఎవరేమైపోతున్నారనేది ఫిజికల్ అటాక్ వచ్చినప్పుడే వీళ్ళకి కూడా ఎవిడెన్స్‌తో దొరికిద్ది. ఇప్పుడు నాన్న ఇంత హింసిస్తున్నది ఏదైతే ఉందో అది వాళ్ళకి తెలీదు. ఏదో వింటున్నారు, చూస్తున్నారు, అయ్యయ్యో! అమ్మ అంటున్నారు. ఏది వాళ్ళ కూతురుకి ఒక్కదానికి ఎక్కువ తెలుసు. కొడుక్కి బయట నుంచే ఇన్ఫర్మేషన్ తప్ప ఉన్నంతలో ఏమి చేయలేరు. ఓ 20% వాళ్ళ దృష్టిలో వాళ్ళకి కనిపించేది 20, 30%. ఆ 20, 30%కి సర్దుకుపోవచ్చు కదా! మా లైఫ్ డిపెండ్ అయ్యి ఉంది కదా! అమ్మ ఇన్ని సంవత్సరాలు సర్దుకుంది, ఇంకో 5 ఏళ్ళు సర్దుకుంటే సరిపోతది కదా అని. అవి ఎక్కడికొచ్చిందంటే పీక్స్ స్టేజ్‌కొచ్చేసింది. పడి, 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 పడి రోజు సుత్తితో కొడుతుంటే ఎక్కడో అక్కడ బ్రేక్ అవుతదిగా.
అవును.
సో, ఈవిడ ఎవరికన్నా చెప్పినా సర్దుకోమనే ప్రాబ్లమే తప్ప, అయ్యో! నీకు జరుగుతున్నది మానసికమైన సివియర్ హింస. రోజు నీ గుండె పిండేస్తున్నాడు మీ ఆయన క్యారెక్టర్ తోటి, మాటలతోటి, చేతలతోటి అని అర్థం చేసుకోవడం చాలా కష్టం. సో, అందువల్ల పిల్లల సపోర్ట్ తనకు దొరకట్లేదు. ఇక ఈవిడ విషయానికి ఇప్పుడు ఈవిడ ఇంకా కన్‌ఫ్యూజ్‌లో ఉండడానికి రీజన్ కూడా అదే. నేనిప్పుడు ఇండివిడ్యువల్‌గా ఒక డెసిషన్ తీసేసుకుంటా. నాకు అతనితో ఉండడం ఇష్టం లే. వీళ్ళందరూ ఇలా మాట్లాడుతున్నారు. నేనేం చెయ్యాలి? సో, ఇలా ఉన్నప్పుడు ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది కెరియర్ అండి. చాలా మంది మహిళలు ఏ పని చెయ్యరు. ఇలా మాట్లాడేవాళ్ళు. ఏ పని చేయకుండా ఇళ్లల్లో కూర్చొని ఎవరో ఒకళ్ళ సింపతి గెయిన్ చేసుకుంటూ, బయటికెళ్తే ఎలా బతకాలో తెలియక, ప్రశాంతంగా పోనీ ఆ చెత్తని బ్రెయిన్‌లోంచి డిలీట్ చేసి అవసరం కోసం కాపురం చేస్తున్నప్పుడు సర్దుకుపోవాలి. సో, ఇలాంటి క్యారెక్టర్‌ల గురించి కనిపెడుతున్నప్పుడు ముందు మహిళ ఆలోచించుకోవాల్సింది, కనిపెట్టి ఏం చేద్దాం అనుకుంటున్నాం? మా ఆయనకి అక్రమ సంబంధాలున్నాయి. కనిపెట్టి ఏం చేద్దాం? కనిపెడితే తెలిస్తే 90% ఏమనుకుంటారంటే మనకు తెలిసేసిన తర్వాత అసలు కనిపెట్టాలి. కనిపెట్టినాక నేనింత పతివ్రతలాగా ఉన్నప్పుడు ఆయన కూడా ఉండాలి కదండీ! సో, నేను మీటింగులు పెట్టి, పెద్ద మనుషుల పంచాయతీ పెట్టి, చుట్టాల పంచాయతీ పెట్టి, మా అత్తమామ దగ్గర పెడితే ఆయన పరువు పోద్ది, భయపడిపోతాడు, సైలెంట్ అవుతాడని. సైలెంట్ అయ్యేదానికంటే కూడా పరువు పోయిందన్న ఒక్క ఉద్దేశంతో ఇంకా యారగెంట్‌గా బిహేవ్ చేస్తారు. ఇంకా కాపురం సర్వనాశనం అవుతది.
ఆల్రెడీ ఎలాగో బయట పడ్డాం కదా.
2, ఎలాగో తెలిసిపోయింది కాబట్టి ఏం చేసుకుంటది? ఇంకా సర్దుకుంటున్నావుగా నువ్వు. తెలిసి కూడా సర్దుకుంటున్నావంటే నేనేం చేసినా సర్దుకుంటున్నట్టే లెక్క. సో, తెలుసుకున్నాక ఏం చేయాలనే దానికి చాలా 100% వాళ్ళు ఆలోచించాలి. ఒకవేళ పో అవతలకి అంటే బయటికెళ్ళి మనం బతకగలమా? 2, మనం సర్దుకోవాలనుకుంటే దాన్ని ఎంత లౌక్యంగా డీల్ చేసుకోవాలి. బయట పెట్టాలా? వద్దా? ఎవిడెన్స్‌లు గ్యాదర్ చేసుకొని ఎప్పుడైనా దొరికినప్పుడు చెంపలు పగలగొట్టి లీగల్‌గా అటాక్ ఇచ్చేయాలి. అలా ఒకటి ప్రతి కేసు డిఫరెంట్. చూసేదానికి అందరూ ఏమనుకుంటారంటే అదే 498, అదే డీవీసీ, అదే ఎంసీ, అదే ఇల్లీగల్ డిస్ప్యూట్ అనుకుంటారు గానీ, ప్రతి కేసులోనూ పాయింట్ చాలా చిన్న పాయింట్స్‌లో వేరియేషన్ ఉంటదండి. ఇప్పుడు ఆవిడ పాయింట్ ఏంటి ఎక్కడ ఎవరికీ కనిపించదు. ఏముంది? మానసికమైన హింస. ఏమీ లేదు. హ్యాపీగా మంచి ఇల్లు, ఆయన సంపాదిస్తున్నాడు, పిల్లోడు డాక్టరు, అమ్మాయి ఇట్లాగా, మంచి ఇల్లుంది, 2 ఎకరాల పొలం ఉంది. ఇంకేముందమ్మా? ఊరికే ఒళ్ళు తీపడం తప్ప విపరీతంగా మీ ఆయన్ని అనుమానించటం. ఆయన ఆల్రెడీ శ్రీరామచంద్రుడు, ఇంక నువ్వే ఇట్లా గయ్యాళి గంపలాగా అని. ఇలాంటివి ఎక్కువ ఫేస్ చేయడానికి అవకాశం ఉంది. మేబీ ఈవిడ ఫ్యామిలీలో అంత ఉందా లేదో తెలియదు గానీ, మనకి చెప్తున్న దాని ప్రకారం మానసిక హింస సివియర్‌గా ఉంది. ఏం డెసిషన్ తీసుకుంటే బెటరు ఏంటనేది తనతో మాట్లాడి క్లారిటీ ఇద్దాం.
ఓకే. ఇప్పుడు మామూలుగా మీరు చెప్పిన దాన్ని బట్టి శారీరకంగా హింసించడం అనేది ఒక పద్ధతి.
అవును.
కానీ ఏంటంటే దెబ్బలు అనేది ఒక రకంగా మానిపోతాయి. కానీ మానసికంగా హింసించడం అనేది నిజంగా అది 23 సంవత్సరాల నుంచి ఈవిడ ఫేస్ చేస్తున్నారు అంటే అది చిన్న విషయం కాదు. అండ్ దాంతోపాటు పిల్లలు కూడా మేడం, పిల్లల సపోర్ట్ అనేది పేరెంట్స్కి చాలా అవసరం. అంటే ఒక రకంగా చెప్పాలంటే భర్త పిల్లలు అనేది బలం.
అవును.
కానీ భర్త నుంచి ఎటువంటి బలం లేదు. పిల్లల దగ్గర నుంచి చూస్తే ఏంటంటే వాళ్ళ స్వార్థం అనుకోవచ్చు, లేకపోతే వాళ్ళ అవసరం అనుకోవచ్చు, ఇంకా కావాలంటే అమ్మా నాన్న కలిసి ఉండాలి అనుకోవచ్చు. ఇప్పుడు ఒక వయసుకు వచ్చేసారు కాబట్టి వీళ్ళు 23 సంవత్సరాలు అంటే ఒక మిడిల్ ఏజ్కి వచ్చినప్పుడు డెఫినెట్గా విడిపోవద్దు, సర్దుకుపోమ్మనే ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తూ ఉంటారు.
అవును. అవును.
సో ఫైనల్గా ఇప్పుడు ఈవిడికి ఎలాంటి సొల్యూషన్ కావాలన్నా కానీ ఇంకా అది మీ చేతుల్లోనే ఉంది. సో ఒకసారి మాట్లాడదామా మేడం?
సుజాత గారు.
మేడం.
మేడం, ఇప్పుడు మీరు ఒక మా ఒపీనియన్ డిస్కషన్ మీకు అర్థమైంది కదా!
ఓకే.
ఇప్పుడు మీరు వినండి. అమ్మ, మీరు 100% సముద్రం అంతా ఈదేసి, ఇప్పుడు ఏం చేయను మేడం అనే క్వెషన్ మీ దగ్గర రావద్దు. మీరు వెల్ ఎడ్యుకేటెడ్ వుమెను. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా సెన్సిటివ్ ప్రాబ్లమ్. సెన్సిటివ్ ప్రాబ్లమ్ ఏంటి అంటే, మీ మానసిక బాధని ఇక్కడ అర్థం చేసుకోవడానికి ఎవ్వడు లేడు. ఎవరి అవసరాలు వాళ్ళకున్నాయి. ఇవి ఇలాగే సర్దుకుపోతే మీరు ఆ డీఎస్సీ కొడతారో, గవర్నమెంట్ జాబ్ కొడతారో లేదో గానీ ఖచ్చితంగా డిప్రెషన్‌లోకి మాత్రం వెళ్తారు.
Already 3-4 times suicide attempt కూడా అయింది మేడం, భరించలేక.
అదే నాన్న, నాకు అర్థమవుతుంది ఆ ప్రాసెస్. 100% అది ఎక్కువ సక్సెస్ రేటు ఉన్న రేటు మీ ఇట్లాంటి ఇప్పుడు ఈ మధ్య జరుగుతున్న ఫ్యామిలీ డిస్ప్యూట్స్‌లో. ఆ డిప్రెషన్ బయటికి కనిపించదు. కుదిరితే పేరెంట్సో, అత్తమామలో, హస్బెండో సైకియాట్రిస్టిక్ ట్రీట్మెంట్‌లని తీసుకెళ్తూ ఉంటారు. ఒక ముద్ర పడతది. లీగాలిటీలో కూడా అవి కొంత వీక్ పాయింట్లు అవ్వడానికి అవకాశం ఉంది. మీరు 10 మందికి ఒక ఎగ్జాంపుల్‌గా ఉండాలని నా ఉద్దేశం.